యేసుబాబు వెళ్తుంటే వీళ్ళు నలుగురు ఆరుగురు కూర్చుని మేము నీ వల్ల వ్యభిచారం వల్ల పుట్టుంగా వాళ్ళకి కాదన్న. ఎవరు? అతన్నే కదా. ఎందుకని? పరిశుద్ధాత్మ అనేవాడు ఒక పర్సన్. ఆ పర్సన్ వలన ఈవిడికి అతను పుట్టాడు. కానీ ఇందులో మీ అందరికి తెలియని ట్విస్ట్ ఏంటంటే, వేరే పెద్దవాళ్ళు చెప్పింది, రోమన్ సైనికుడు అదే లాంతర వేస్తే దొరికినాడు ప్యాంతర్, ప్యాంతర్ వలన అని ఒక రీజను, పరిశుద్ధాత్మని ఒకరు, యెహోవా అని ఒకరు.
కాదు, పరిశుద్ధాత్మ పర్సన్ అని నీకు ఎవడు చూపెట్టాడు? నీకు బైబిల్లో ఎక్కడుందో చూపెట్టు. పరిశుద్ధాత్మ మనిషి అని చూపెట్టు. నీకు ఎలా తెలిసింది మనిషి అని? మా బైబిల్లో లేనిది నీకు ఎలా తెలుసు చెప్పు. పరిశుద్ధాత్మ అంటే దేవుని ఆత్మరా. మీ దేవుళ్ళు పుట్టడానికి మగోడు ఆడది కావాలేమో. మా దేవుడు రాళ్ళ నుంచి కూడా మనుషుల్ని పుట్టించగలడు. తెలుసుకోరా. నువ్వు ఎంత వేస్ట్ గాడివో నీ మాటలు బట్టి తెలుస్తుంది.